ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. కుంభరాశి వారికి అక్టోబర్ 22, 23, 24, 25 ఈ తేదీలలో జరిగే తెలిస్తే కనుక ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అది మీరు కల్లో కూడా ఊహించని విధంగా ఒక సంఘటన జరగబోతుంది. ఇక ఆ సంఘటనకు సంబంధించి పూర్తి వివరాలు ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. ముఖ్యంగా అండి, 12 సంవత్సరాల నుండి వారి యొక్క కీడును కోరుకునే ఈ వ్యక్తులు ఎవరు, ఆ శత్రు ఎవరో కూడా మీకు తెలుసుకోవచ్చు. అలానే ఇద్దరి ఆడ మనుషులు, ఒక మగ మనిషి ఈ కుంభరాశి వారి వెంట పడుతున్నారు. మరి వారి వెంట పడ్డానికి కారణాలు ఏంటో కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. కాబట్టి వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ కనుక కొత్తగా చూసే వాళ్ళైతే కుంభరాశి జాతకులు దయచేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చితే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇక వీడియోలోకి వెళితే కుంభరాశి వారి యొక్క మనస్తత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే వీరు చాలా అంటే చాలా మంచి వాళ్ళండి. రహస్య స్వభావాలను కూడా చెప్పుకోవచ్చు. అయితే అందరితో అన్ని విషయాలు షేర్ చేసుకోవడానికి వీరికి నచ్చదు. బయట వ్యక్తులకి ఎంతవరకు ఏ విషయాలు అయితే తెలియజేయాలో అంతవరకు మాత్రమే వీరు చెప్తారండి. అంటే అన్ని విషయాలను బయట వ్యక్తులతో షేర్ చేసుకోవడం అనేది వీరికి నచ్చదు. అలానే కాకుండా వీరి మనసులో ఉన్న విషయాలు కూడా కుటుంబ సభ్యులతో కూడా చర్చించని రహస్య స్వభావాలను చెప్పుకోవచ్చండి. అలాగే వీరి విషయాలు ఏ విధంగా అయితే గోప్యంగా దాచడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారో ఇతర వ్యక్తులకి సంబంధించిన ఎటువంటి విషయాలైనా సరేనండి, అలాగే చాలా సీక్రెట్గా ఉంచుతారు. అంటే ముఖ్యంగా మనం చాలామందిని అంటే వారి యొక్క మనస్తత్వం గమనిస్తూ ఉంటాం. వారికి సంబంధించినటువంటి ఎటువంటి పర్సనల్ విషయాలైనా సరే ఎవరితో చెప్పుకోరు. కానీ ఇతరుల గురించి ఏ మాత్రం ఒక్క విషయం తెలిసినా కానీ నలుగురికి చెప్తారు, నాలుగు మాటలు జోడించేలా చెప్తారండి. కానీ ఈ కుంభరాశి వారంటే అటువంటి స్వభావం కలవారు కాదండి. వీరి సొంత విషయాలను ఇతరులకు చెప్పరు. అలానే వేరే వారి విషయాలను కూడా చాలా సీక్రెట్గా దాచిపెడతారు. అలాగే ఈ కుంభరాశి వారు చాలా తెలివైన వారండి. వీరి వద్ద ఇక అబద్ధాలు చెప్పడం అనేది చాలా కష్టమే. ఇతరులను ఏదైనా విషయం చెప్తూ ఉంటే కనుక ఎవరైనా మాట్లాడుతుంటే నిజముందా లేదా అనేది కూడా తేలిగ్గా గ్రహించగలుగుతారు. ఈ రాశి వారి యొక్క జీవితం కనుక గమనించినట్టయితే భూమి, వాహనం, యంత్ర సంబంధిత వృత్తి వ్యాపారాలు వీరికి బాగా కలిసి వస్తాయండి. కాబట్టి రియల్ ఎస్టేట్ రంగంలో ఎదిగే అవకాశాలు కూడా ఉంటాయి. భూములు ధరలు పెరగడం మూలంగా కూడా వీరు ధనవంతులు అవే అవకాశం కూడా ఉంటుంది. ఇక వాహనాల సంబంధించి ఎటువంటి వ్యాపారాలు చేసినా సరే వీరికి బాగా కలిసి వస్తాయండి. ఇక ఈ విధంగా మీరు మీ జీవితంలో కొన్ని ఒడిదుడుకులు సమస్య ఉన్నప్పటికీ కూడా జీవితం అనేది చాలా వరకు సాదాసీదాగా సాగుతుంది. ఉద్యోగపరంగా నిజాయితీగా నడవడానికి ఇష్టపడతారు. కొన్ని కొన్ని సందర్భాలలో అయితే వీరు తప్పులు చేయవలసిన పరిస్థితి వచ్చినప్పటికీ కూడా కానీ ఆ తప్పులు చేయరండి.
ఏ మాత్రం కూడా వీరు నీతిని నిజాయితీని వదిలిపెట్టుకోరు. సిద్ధాంతాలను కూడా రోజుకొకసారి మార్చుకునే మనస్తత్వం కూడా వీరిలో ఉండదు. వీరు ఏ సిద్ధాంతాలకి కట్టుబడి ఉన్నారో వాటి కోసం మాత్రమే జీవితాంతం కూడా శ్రమ పడుతూనే ఉంటారు. జీవితంలో మంచి స్థితిలోకి రావడానికి కారణమవుతుంది. ఒక్కొక్కసారి వీరి జీవితంలో ఎదగపోవడానికి కూడా ఇదే కారణమవుతుంది. ఇక ధనం అధికంగా ఉంటుంది, పట్టుదల అధికంగా ఉంటుంది. అయితే ఈ కుంభరాశి వారి జాతక ప్రకారం చూస్తే గనక ఇక మీ జీవితంలో 12 సంవత్సరాల శత్రువు ఎవరో మీకు ఇప్పుడు తెలుసుకోబోతున్నారు. అంటే మీ ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చండి, మీరు పనిచేసే చోటు కూడా కావచ్చు, మీరు వ్యాపారం చేసే చోటు కూడా కావచ్చు, మీరు కోరుకునే వ్యక్తులలో కూడా ఉన్నారు. అయినప్పటికీ కూడా మీరు వారిని గుర్తించలేకపోతున్నారు. ఎందుకంటే ఈ కుంభరాశి వారి యొక్క మంచి స్వభావం కాబట్టి ఇతరుల వ్యక్తులు కూడా అదే విధంగా మంచిగా ఉంటారని, నిస్వార్థంగా మంచిగా ఉంటారని మీరు భావిస్తున్నారండి. కానీ మీకు తెలియని విషయం ఏంటంటే వెనకాల గోతులు తవ్వుతున్నారు. వీరి ఆర్థిక స్థితిని మెరుగుపడ్డాన్ని చూసి ఓర్వలేకపోతున్నారు. అంటే మీరు ఎదుగుతూ ఉంటే తట్టుకోలేక వారు అనేక రకాలుగా కుట్రలు పన్నుతున్నారు. మిమ్మల్ని ఎలాగైనా సరే దిగదార్చడానికి కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. అటువంటి శత్రువు ఎవరో మీ జీవితంలో 12 సంవత్సరాల నుండి ఉన్నారు. ఆ శత్రువు ఎవరో ఈ సమయంలో మీకు ఒక సందర్భం ద్వారా తెలిసి అవకాశాలైతే కనిపిస్తున్నాయి. వారు ఎవరైతే తెలిసినప్పుడు కూడా ఖచ్చితంగా మీరు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. వారితో బంధాలు తెంచుకోవాల్సినటువంటి అవసరం లేకపోయినా కానీ వారికి గుణపాఠం వచ్చే విధంగా వారితో మీరు నడవాలన్నమాట. అంటే కొన్ని మీ యొక్క పర్సనల్ విషయాలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వారితో షేర్ చేసుకోకూడదు. ఒకవేళ షేర్ చేశారంటే మాత్రం మీ జీవితంలో మీరు ఎంతో పెద్ద తప్పు చేసిన వారే అవుతారు. ఎందుకంటే తెలిసి కూడా ఈ విధంగా తప్పు చేసినట్లయితే మాత్రం కొంతమంది మనస్తత్వం ఏ విధంగా ఉంటుందంటే వారు మళ్ళీ ఇది వరకు మోసం చేశారని తెలిసినా సరే, మన కీడు కోరుకునే వ్యక్తులు అయినా సరే మళ్ళీ మళ్ళీ గుడ్డిగా వ్యక్తులు నమ్ముతూ ఉంటారు. ఎందుకంటే నా వల్లే కదా అలా చేయలే అని గుడ్డిగా నమ్ముతూ ఉంటారు. మీరు ఈ తప్పు చేశారంటే మాత్రం జీవితంలో సరిదిద్దుకోలేని అటువంటి తప్పులు చేసిన వారే అవుతారు. మీకు మీరుగా సమస్యలు క్రియేట్ చేసుకున్న వారే అవుతారు. కాబట్టి మీ జీవితాన్ని మీరే నాశనం చేసుకున్న వారే అవుతారు. కాబట్టి మీ విషయాలలో కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. ముఖ్యంగా అక్టోబర్ 22, 23 ఈ రెండు తేదీల్లో మీ జీవితానికి సంబంధించినటువంటి సంఘటన జరిగే అవకాశం కనిపిస్తుంది. అంటే మీ శత్రువు ఎవరు మీకు అర్థం కావడానికి ఒక పెద్ద సంఘటన జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఆ సంఘటన ద్వారా మీరు అర్థం చేసుకోవచ్చు. అంటే ఎవరి దగ్గర అయితే మీ గురించి నెగటివ్గా ప్రచారం చేస్తున్నారో, మీ గురించి తప్పుడుగా ప్రచారం చేస్తున్నారో వారే మీ దగ్గరకు వచ్చి ఆ విషయం తెలియజేయడం అనేది చేస్తారు. అంటే గుడ్డిగా నమ్మిన వ్యక్తులు వారి వల్ల మీరు మోసపోయారు అని ఈ రెండు తేదీల్లో ఏదో ఒక సందర్భం ద్వారా మీరు అర్థం చేసుకునే అవకాశం అయితే కనిపిస్తున్నాయండి. అలానే కాకుండా కుంభరాశి వారికి ఏంటంటే ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి మీ జీవితంలో ఎప్పుడు కూడా మీ వెంట పడుతున్నట్టుగా మీకు అర్థమవుతుంది. అయినప్పటికీ కూడా వారి మూలంగా మీకు మంచి జరిగే అవకాశాలు ఉన్నాయి.
కొంతమంది మనం ఎంత వెయిట్ చేసినా కానీ కొంతమంది మాట్లాడాలని, మనతో ఫ్రెండ్షిప్ చేయాలని, మనతో బంధాన్ని కలుపుకోవాలని, మనతో రిలేషన్ చేయాలని, బంధాన్ని కొనసాగించాలని ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తులు ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి మీ వెంట పడుతున్నారండి. వారి మూలంగా అయితే మీ జీవితంలో కొన్ని అనుకోని అంటే మీ జీవితం అనేది సంపూర్ణంగా మారుతుంది. కొన్ని అద్భుతమైన మార్పులు కూడా వస్తాయి. కొన్నిసార్లు మనం గమనించే ఉంటామండి. కొన్ని అంటారు మీ లైఫ్ స్టైల్ మారిపోయింది, ఇప్పుడు మీ అంటే మంచిగా ఉన్నారు అంటూ ఉంటారు కదండి. ఇక మీ లైఫ్ టర్నింగ్ పాయింట్ అనేది ఖచ్చితంగా ఇక్కడ నుంచి మీకు చేంజ్ అవబోతుంది. మీ జీవితంలో ఇది వరకు మీ యొక్క జీవితం ఏ విధంగా ఉంది, ఇక ముందు మీ యొక్క జీవితం ఏ విధంగా ఉంటుంది అంటే అతి పెద్ద మార్పుకు కారణం ఆ ఇద్దరి ఆడ మనుషులు ఒక మగ మనిషి. వారు మీతో స్నేహం చేయాలనుకుంటున్నారు, వారు మీతో బంధాన్ని కలుపుకోవాలనుకుంటున్నారు. ఒకవేళ మీరు వారితో గనక స్నేహం చేస్తే మాత్రం వారు ఇచ్చే సలహాలు మీ యొక్క జీవితానికి మంచి మలుపులు తీసుకుని వస్తాయని చెప్పుకోవచ్చు. మీరు వ్యాపారస్తులైతే గనక వారిలో మంచి మేలుకల గురించి కూడా మీకు తెలియజేస్తారండి. ఇక వినియోగదారులు అనుకోండి, ఏ విధంగా ఆకట్టుకోవాలో మీకు బాగా సూచిస్తారు. అలాగే కొన్ని అవకాశాలు ఇప్పించడం కూడా జరుగుతూ ఉంటుంది. అలానే ఉద్యోగస్తులకి కూడా మంచి ఉద్యోగ అవకాశాలు కూడా వారి ద్వారా మీకు దొరుకుతాయండి. ఇంటర్వ్యూకి ఏ విధంగా అటెంప్ట్ అవ్వాలి, ఇంటర్వ్యూలో ఏ విధంగా మార్కులు సాధించాలి, ఇటువంటి అంశాలన్నిటి గురించి కూడా మీకు పూర్తిగా అవగాహన అనేది ఈ ఇద్దరి ఆడ మనుషులు ఒక మగ మనిషి మీకు చూపించబోతున్నట్టు చెప్పుకోవచ్చు. అంటే కలిసికట్టుగా ఒక్కసారిగా ఇద్దరి ఆడ మనిషి ఒకే మనిషి ఒకే జీవితంలోకి రారండి. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కరి దగ్గర ఉంటారు, ఒకరితో ఒకరికి సంబంధమే లేదు. ఒకరు అంటే విరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, మరొకరు మీరు పనిచేసే చోట ఉంటారు, లేదా మీరు వ్యాపారం చేసే చోట కూడా ఉంటారు, లేకపోతే ఆన్లైన్లో మీకు పరిచయం కావచ్చు, స్నేహితుల ద్వారా మీ జీవితంలోకి రావచ్చు, మీ భాగస్వామి రూపంలో మీ లైఫ్లోకి రావచ్చు. ఈ విధంగా ఒక్కొక్కరుగా మీ జీవితంలోకి వస్తారు. కానీ ముగ్గురు మనుషులు అయితే మీ జీవితంలోకి అయితే రాబోతున్నారు. ఈ విషయం అయితే చెప్పుకోవచ్చు. వారు ఇచ్చే సహాయం సహకారాలు మీకు తోడుగా ఉంటాయి. ఇక మీ జీవితంలో సక్సెస్ను సాధించడానికి వారి వల్ల మీకు చాలా మేలు జరుగుతుందని చెప్పుకోవాలి. అయితే వీరి యొక్క జాతకం ప్రకారం మాత్రం మీకు 12 సంవత్సరాలుగా ఉన్నటువంటి శత్రువు ఎవరో ఖచ్చితంగా దొరుకుతారండి. ఈ అక్టోబర్ 22, 23 ఈ రెండు తేదీలు దీనికి సంబంధించి మీకు పూర్తి అవగాహన అనేది వస్తుంది. అంటే ఒక పెద్ద సంఘటన జరగబోతుంది. ఆ సంఘటన ద్వారా మీకు పూర్తిగా తెలియజేయడం అవుతుంది. మిమ్మల్ని శత్రువుగా భావించే వ్యక్తులు ఎవరు అసలు, అలానే మీ వెనకాల గోతులు తవ్వుతున్న వ్యక్తులు ఎవరు, మీ పరువు ప్రతిష్టలకు భంగం కలిగిస్తున్నట్టు వ్యక్తులు ఎవరు, వీటి గురించి కూడా ఒక క్లారిటీ అనేది రాబోతుంది.
ఈ విధంగా ఈ రెండు తేదీలు అనేవి ఈ సమయంలో మీ యొక్క జాతకం ప్రకారం గమనిస్తే మీకు చాలా కీలకమైన రోజులను చెప్పుకోవాలి. కాబట్టి హనుమాన్ చాలీసాను పఠించండి. మీకు వీలైనంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు కూడా చేయండి. అపారమైన పుణ్య ఫలితాలు మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే మీ జీవితంలో మరెన్నో శుభ ఫలితాలు పొందడానికి గోమాతను సేవించండి. గోమాత అంటేనే సకల దేవతల స్వరూపమే. గోమాతను మీరు ఆరాధిస్తే గనక సకల దేవతలు మీరు ఆరాధించిన వాళ్ళే అవుతారు. కాబట్టి గోమాతను పూజించడం ఇంకా ఎన్నో సత్ఫలితాలు పొందుతారు. అనాథాశ్రమంలో ఉన్నటువంటి వారికి, అనాథ పిల్లలకు కావచ్చు, వృద్ధులకు కావచ్చు, మీ శక్తి మేరకు ఏదైనా దానం ధర్మాలు చేయండి. దాని తాలూకా మీ కుటుంబానికి పుణ్యఫలం అనేది ఆ భగవంతుడు మీకు ఖచ్చితంగా అనుగ్రహిస్తారని చెప్పుకోవచ్చు. అలాగే కుంభరాశి వారికి ఈ అక్టోబర్ 22, 23 ఈ తేదీలలో మీకు కొన్ని అద్భుతమైన మార్పులు అనేవి సంఘటన, కోట్ల రూపాయల ఖజానా లభించబోతుంది. అపార ధనవంతులు కాబోతున్నారు. వెంటనే ఈ వీడియో చూడండి, మీకు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం వరిస్తుంది. ఈ పూర్తి అంశాలు అన్నీ ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకోబోతాం. కుంభరాశి వారు అందరినీ కూడా కలుపుగోలుగా స్వభావం కలిగి ఉంటారు. ముఖ్యంగా కొంతమంది వ్యక్తులు మనం చూస్తూ ఉంటామండి, అంటే ఎప్పుడు కూడా ఒంటరిగా ఉండడానికి మాత్రం ఇష్టపడతారు. అలాగే ఇంకొంతమంది ఏంటంటే వ్యక్తులు ఎప్పుడైనా సరే వాళ్ళు మంచిగా ఉన్న వారితోనే స్నేహం చేస్తారు, మంచి స్థితిలో ఉన్న వారితోనే స్నేహం చేస్తారు. కానీ దీన స్థితిలో ఉన్న వారితో మాత్రం స్నేహం చేయరు. కానీ ఈ కుంభరాశి వ్యక్తులు మాత్రం ఆ విధం కాదండి. ఎటువంటి వారైనా సరే, ఎలాంటి స్థానంలో ఉన్నా సరే వారితో స్నేహం చేయడానికి కొనసాగిస్తారు, వారిని గౌరవిస్తారు కూడా. ఎవరిని అవమానించడం, అవహేళన చేసి మాట్లాడడం, చిన్న చూపు చూడడం వీరికి అసలు నచ్చదు కూడా. అలాంటి వాళ్ళంటే వీరికి అసలు నచ్చదండి. అటువంటి మంచి స్వభావాన్ని కలిగి ఉంటారు ఈ కుంభరాశి వ్యక్తులు. అలాగే వీరి జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకోవడానికి ఎన్నో రకాల శ్రమలు అడ్డు వచ్చినా కానీ ఏది సాధించాలని అనుకుంటారో వీరు ఆ సాధించడానికి ఎప్పుడు కూడా, అంటే ఎన్ని అడ్డంకులు వచ్చినా సరే ఆ పని సాధించేంత వరకు అస్సలు నిద్రపోరనమాట. అంటే అపజయాలు చూసి కుంగిపోయే మనస్తత్వం ఈ కుంభరాశి వాళ్ళు మనకి కనిపించదు. ఇతరులకు చేయి అందించి వారిని ఉన్నత స్థాయికి చేర్చడంలో కూడా వీరు ఎప్పుడు కూడా ముందు వరుసలో ఉంటారని కూడా చెప్పుకోవచ్చండి. కానీ పాపం ఏంటంటే వీరు ఎంతమందికి సహాయం చేసినా కానీ వీరి వల్ల మేలు పొందిన వ్యక్తులే చివరికి వీరిని మోసం చేసే ఉంటాయి. మోసం చేసే వ్యక్తులు ఎక్కువ ఉంటారు. అయినప్పటికీ కూడా మరో వ్యక్తికి సహాయం చేయకూడదు అనే ప్రయత్నం మాత్రం మానుకోరండి. ఇతరులకు సహాయం చేయాలనే గుణాన్ని మాత్రం అస్సలు వదిలిపెట్టరు. అంటే ఒకరు తప్పు చేశారు కదా, మమ్మల్ని పట్టించుకోవడం లేదు కదా, వారిని ఇంత మంచి స్థితిలోకి మనమే కారణం అయినాము, అయినా సరే మమ్మల్ని లెక్క చేయడం లేదు అని ఇంకొకరికి సహాయం చేయకూడదు అనే ఆలోచన అనేది వారికి రాదండి.
అటువంటి మంచి లక్షణాలు ఈ రాశి వారు మనకి అధికంగా కనిపిస్తాయి. అయితే ముఖ్యంగా మీ యొక్క జీవితంలో మీరు ఎంత ప్రజ అభిప్రాయం కూడా పొందుకుంటారు అంటే చాలా వరకు వీళ్ళని అందరూ కూడా మెచ్చుకుంటూ ఉంటారండి. అంటే వీళ్ళకి ఉన్నటువంటి మంచి లక్షణాల కారణంగా ప్రజలందరూ కూడా వీరి పట్ల ఆకర్షణవుతూ ఉంటారు. అందరినీ స్నేహితులుగా, బంధువులుగా భావిస్తారు కూడా. కాబట్టి వీరిని ప్రేమించే వారు కూడా చాలా అధిక సంఖ్యలోనే ఉంటారు. అయితే ఈ కుంభరాశి వారు స్వతంత్ర అభిప్రాయాలు కలవారుగా ఉంటారండి. వీరి యొక్క అలవాట్లు ఏంటంటే ఎవరి ఆలోచన ప్రకారం వారి చెప్పిందే చేద్దాం అలాంటి ఆలోచన వీరికి నచ్చదు. సంప్రదాయబద్ధమైన ఆలోచన కలవారిగా ఉంటారు. కాబట్టి మీ యొక్క భావాల పట్ల అందరూ కూడా ఆకర్షణలవుతుంటారు. అయితే వీరికి ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, మీరు పనిచేసే చోటు కూడా కావచ్చు, కొంతమంది శత్రులు ఉన్నారు. మీ యొక్క ఎదుగుదలను చూసి ఓర్వలేక అనేక రకాల కుట్రల పన్ని మళ్ళీ కిందకు తొక్కడానికి కూడా వాళ్ళు ప్రయత్నాలు చేస్తుంటారు. కొన్ని కొన్ని సందర్భాలలో అయితే ఇలాంటి పరిస్థితులు ఏ విధంగా వస్తూ ఉంటాయంటే మీరు ఎంత ఎదగాలని ప్రయత్నం చేస్తున్నా కానీ ఏదో ఒక సమస్య, ఏదో ఒక ఆటంకం అనేది మీకు ఎదురవుతుంది. ఆ ఎదుగుదలనే ఆపేస్తుంది. దానికి కారణం ఏంటంటే అది అర్థం కాక మీరు చాలా వరకు చాలాసార్లు ఒక కన్ఫ్యూజన్లోకి వెళ్ళిపోతున్నారు. దానికి కారణం ఆ యొక్క వ్యక్తుల యొక్క స్వభావం అని చెప్పుకోవచ్చు. కుట్రలు కుతంత్రాలు చేయవచ్చు, లేకపోతే వారు అసూయతో కుళ్ళుతూ ఉండడం మూలంగా మీ యొక్క ఎదుగుదల చూసి ఓర్వలేకపోవడం కూడా అది నరదిష్టిగా మారి నెగటివ్ ఎనర్జీగా మారి మీ జీవితంలో అనేక రకాల సమస్యలు మీకు తెచ్చిపెట్టవచ్చని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి ఎప్పుడు కూడా ప్రతి ఒక్కరితో చాలా జాగ్రత్తగా ఉండాలని, అందరూ మనలాగే ఉంటారని అనుకోకూడదు. అందరితో కలిసిపోయే మనస్తత్వం మంచిదే, కానీ అయినప్పటికీ కూడా ఎవరు ఎటువంటి వారో తెలుసుకొని మీరు ముందుకు సాగడం చాలా ఉత్తమం అండి. ఎందుకంటే కుంభరాశి వారు ఏంటంటే చాలా వరకు ఎన్నో సమస్యలు ప్రతి నిత్యం మీకు ఒక్కరోజునే ప్రశాంతంగా ఉన్నాము అనుకున్న రోజు లేదు. కానీ ఇంకా మీరు గుడ్డిగా కొంతమంది వ్యక్తులు నమ్మి భరోసాగా ఉండి అంటే షూరిటీ సంతకాలు చేసి కానీ గతంలో మీరు చాలామంది వ్యక్తుల దగ్గర మోసపోయారు. ఇక ముఖ్యంగా విషయం చెప్పాలంటే ఎవరైనా మాట ఇచ్చాక మాట నెరవేర్చుకోవడం కోసం ఎన్నో రకాల శ్రమలు ఎదుర్కొంటున్నారు. అంటే డబ్బు సహాయం మీ దగ్గర తీసుకుని చివరకు వాళ్ళే మిమ్మల్ని మోసం చేస్తున్నారు. సహాయం పొందిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మీరు ఆ సహాయాన్ని వాళ్ళు మర్చిపోతున్నారు, మీ సహాయం. అలాగే వీరికి కీడుతో కూడా తలబెడుతూ ఉంటారండి. అటువంటి వ్యక్తుల పట్ల మాత్రం చాలా జాగ్రత్తగా ఉండడం. ఇది వరకు మీరు చాలా అవమానాలు పడ్డారు. ముఖ్యంగా చెప్పాలంటే ఆర్థిక సమస్యల ప్రభావం కారణంగా అప్పులు చేయవలసిన పరిస్థితి కూడా మీకు వచ్చిందండి. మీ యొక్క జీవితంలో నిందలు, ఆరోపణలు కూడా మీరు ఎదుర్కొన్నారు. అయినప్పటికీ కూడా మీరు భగవంతుడిపై విశ్వాసాన్ని మాత్రం వదిలిపెట్టలేదు. అలాగే మీ యొక్క జీవితంలో మీకున్నటువంటి ఈ మంచి లక్షణాల కారణంగా అదేవిధంగా వాటిని కొనసాగిస్తూ వచ్చారు. అయితే మీ యొక్క ఈ మంచి లక్షణాల కారణంగానే ఆ భగవంతుడు మిమ్మల్ని అనుగ్రహించబోతున్నాడు. ఇక మీ జీవితంలో ఈ కార్తీక మాసం నుంచి శుభ ఫలితాలు అయితే ఖచ్చితంగా చూస్తారు. ముఖ్యంగా అక్టోబర్ 22వ తేదీ ఈ చెట్టు దగ్గర మీరు ఈ చిన్న పరిహారం కనుక చేస్తే కనుక ఆ పరమశివుడి యొక్క అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని మీరు ఖచ్చితంగా పొందుతారు. ఆ చెట్టు ఏమిటి అంటే వేప చెట్టు. వేప చెట్టు మహిమ గురించి ఎన్నో పురాణ కథలు మీరు వినే ఉంటారు. ముఖ్యంగా వేప చెట్టు లక్ష్మీదేవి ప్రతిరూపంగా మనం భావిస్తూ ఉంటాం. రావి చెట్టును మనము విష్ణుమూర్తిగా, వేప చెట్టును లక్ష్మీదేవిగా భావించి మనం వాటికి పెళ్ళిళ్ళు కూడా చేస్తూ ఉంటాం. అలాగే వేప చెట్టుకు చాలా ప్రాధాన్యత కలిగి ఉంటుందండి. వేప చెట్టులో ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో కూడా మనం వినియోగించుకుంటూ ఉంటాం. వేప చెట్టులో ఎన్నో ఔషధ గుణాలు కూడా ఉంటాయి. అయితే ఈ కార్తీక మాసం మొదటి రోజే మీ ఇల్లంతా కూడా శుభ్రం చేసుకుని మీరు చక్కగా తలస్నానం చేసి వేప చెట్టు దగ్గరికి వెళ్ళి నేతితో దీపాన్ని వెలిగించండి. ఈ విధంగా చేసిన తర్వాత చెట్టు మొదట్లో కొంచెం పసుపు, కొంచెం కుంకుమ చల్లండి. ఈ విధంగా ఒక చిన్న చెంబుడు నీటిని తీసుకుని వేప చెట్టు మొదట్లో పోసి నీటితో తడిచినటువంటి మట్టి ఉంటుంది కదండి, ఏదైతే మట్టి ఉంటుందో దాన్ని మీరు నుదుటిగా బొట్టుగా ధరించండి. ఆ విధంగా కనుక చేసిన తర్వాత చెట్టు చుట్టూ 11 ప్రదక్షిణ చేసి ఓం లక్ష్మీదేవియో నమః అనే మంత్రాన్ని కనుక పఠిస్తే ఈ విధంగా 11 ప్రదక్షిణ చేయండి. ఈ విధంగా చేసిన తర్వాత చెట్టు మొదట్లో మీరు తాకి మీ మనసులో ఉన్న సంకల్పం చెప్పుకోండి. మీకున్నటువంటి బాధలు, సమస్యలు, కష్టాలు అన్నీ కూడా తొలగిపోవాలని, మీ జీవితంలో మీరు ఏవైతే బాధలు అనుభవిస్తూ ఉన్నారో ఆ బాధ నుండి మీకు విముక్తి కలగాలని, ఆ పరమశివుడి యొక్క అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని కూడా మీరు పొందుకోవాలని ఈ విధంగా మనసులో ఉన్నటువంటి బాధలు, కష్టాలు, దుఃఖాలు అన్నిటి గురించి కూడా చెప్పుకోండి. మీరు వేప చెట్టు మొదట్లో ఈ విధంగా కనుక నేతి దీపాన్ని వెలిగిస్తే సకల శుభాలు కలుగుతాయండి. అక్టోబర్ 22వ తారీఖు కార్తీక మాసం మనకి మొదలవుతుంది. సాయంత్రం సమయంలో వేప చెట్టు మొదట్లో కనుక దీపాన్ని వెలిగించడం వల్ల లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. ఇక మీ జీవితంలో అష్ట ఐశ్వర్యాలతో పాటు మీకు లక్ష్మీదేవి యొక్క కరుణ కటాక్షాలు కూడా మెండుగా లభిస్తాయని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ విధంగా అక్టోబర్ 22వ తారీఖు శుభ ఫలితాలు అయితే మీరు పొందుకుంటారండి. అలాగే ఆర్థిక పురోగతి కోసం ప్రతి శుక్రవారం రోజున లక్ష్మీదేవికి ధూపం, దీపం, నైవేద్యాలతో ఆరాధించండి. మరెన్నో శుభ ఫలితాలు మీరు పొందుతారండి. అలానే కాకుండా ప్రతి నిత్యం కూడా ఈ కార్తీక మాసంలో ఉదయం కానీ సాయంత్రం కానీ మీ ఇంట్లో ప్రతి నిత్యం దీపారాధన ఉండేలాగా చూసుకోండి. ఆర్థికంగా పురోగతిని కూడా సాధిస్తారు. మీకు వీలైనంత వరకు అండి మీ శక్తి మేరకు దాన ధర్మాలు కూడా చేయండి. ఈ విధంగా చేయడం వల్ల అపారమైన పుణ్య సంపద మీరు సొంతం చేసుకుంటారు. ఇక మీ జీవితంలో మీకున్నటువంటి కష్ట నష్టాలకు ప్రతి దానికి కూడా విముక్తి అనేది లభిస్తుంది. ప్రతి సమస్యకి ఏంటంటే మీరే చక్కగా పరిష్కారాన్ని అయితే అన్వేషించగలుగుతారు. కాబట్టి కుంభరాశి వారికి ఏంటంటే ఈ కార్తీక మాసం అనేది మీ జీవితంలో కొన్ని అనుకోని మార్పులు అనేవి రాబోతున్నాయండి. కాబట్టి ఉన్న సమయాన్ని వృధా చేసుకోకుండా మీరు ఎంతవరకు అయితే దేవత ఆరాధన చేసుకుంటే మీకు అంత మంచిది అని కూడా చెప్పుకోవచ్చు. చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కనుక కొత్తగా చూసే వాళ్ళైతే దయచేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చితే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓం శ్రీ మాత్రే నమః.